Hi friends, welcome to my channel. August 15న అన్నా క్యాంటీన్లు ప్రారంభించబోతున్నారు. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకున్నాం. అంతకుముందు ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏపీలో కూటమి ప్రభుత్వం మరో ప్రతిష్టాత్మక కార్యక్రమం అయితే ఉమ్మడి ప్రభుత్వం ఖరారు చేసింది. పేదలకు అతి తక్కువ ధరలకే టిఫిన్ మరియు భోజనాన్ని అందించే అన్నా క్యాంటీన్లు ఆగస్టు 15న అంటే రేపే ప్రారంభిస్తున్నారు. ఇటీవల మంత్రి నారాయణ గారు ప్రకటించారు. తాజాగా అన్నా క్యాంటీన్లపై ప్రారంభంపై ఏపీ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఆగస్టు 15న అంటే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అన్నా క్యాంటీన్లను ప్రారంభించబోతున్నట్లు తెలిపింది. తొలి విడతలోని భాగంగా 100 చోట్ల అయితే క్యాంటీన్లు అయితే ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. రెండో విడతలో 82 చోట్ల, మూడో విడతలో 20 చోట్ల క్యాంటీన్లు అయితే ప్రారంభిస్తామని ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా క్యాంటీన్లు అయితే ఈ 203 హరికృష్ణ ఫౌండేషన్ సరఫరా ద్వారా చేయబడుతుంది. అన్నా క్యాంటీన్లు బ్రేక్ఫాస్ట్తో పాటు భోజనం కూడా అందించబోతున్నారు. ఇంకా రాష్ట్రంలో 203 చోట్ల అయితే అన్నా క్యాంటీన్లను 100 రోజుల్లో తిరిగి ప్రారంభించేలా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇటీవల మంత్రి నారాయణ గారు అయితే తెలిపారు. సెప్టెంబర్ 21 తారీఖు నాటికి రాష్ట్రంలో ఉన్న అన్నా క్యాంటీన్లు అయితే ప్రారంభించామని చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. నిర్మాణం పూర్తయిన చిన్న చిన్న అన్నా క్యాంటీన్లను 183 అన్నా క్యాంటీన్లు మరమ్మతులు చేపడుతున్నారు. అలాగే నిర్మాణాలు పూర్తి చేయాల్సి వంటి మరో 200 అన్నా క్యాంటీన్లు సిద్ధమవుతున్నాయి. ఇక తాగునీరు, విద్యుత్, ఇంటర్నెట్ సహా సదుపాయాన్ని కల్పించాలని 100 రోజుల ప్రణాళికలతో చేయాలని ఉద్దేశిస్తున్నారు. సెప్టెంబర్ 21 నాటికి అయితే పురపాలక, నగరపాలక సంస్థల మొత్తం 203 క్యాంటీన్లు అయితే ప్రారంభిస్తున్నారు. మంత్రి నారాయణ గారు అయితే ఆదేశించడం అయితే జరిగింది. ఆగస్టు 15న అంటే రేపే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అన్నా క్యాంటీన్లను ప్రారంభించేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఆ రోజు కృష్ణా జిల్లాలోని ఉయ్యాలవాడలోని 6:30 గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతున్నారు. ఆ తర్వాత ఆగస్టు 16న మిగిలిన 99 క్యాంటీన్లు మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రారంభిస్తున్నారు. అన్నా క్యాంటీన్ల ప్రారంభం వాయిదా పడుతుందని వార్తలు అయితే వచ్చాయి. కానీ అనుకున్న సమయానికే ప్రారంభిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్.